ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ Kolikapudi Srinivasa Rao నివాసానికి చేరుకున్న AP CID అధికారులు Kolikapudi భార్య మాధవికి నోటీసులు అందజేశారు. జనవరి మూడవ తేదీన గుంటూరులోని AP CID కార్యాలయంలో హాజరు కావాలంటూ నోటీసులో పేర్కొన్నారు. Kolikapudi ఇంట్లో లేకపోవడంతో Kolikapudi Srinivasa Rao భార్య మాధవికి నోటీసులు అందజేశారు AP CID అధికారులు. rgv ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేసిన AP CID పోలీసులు one fifty three A, one five zero five two అలాగే five nought six read with one one five, one zero nine, one twenty B I P C and U S forty one B C R P C సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేసి ఫైల్ చేశారు. ప్రాణభయంతో rgv తనకు ఫిర్యాదు చేశాడంటూ అందులో భాగంగానే కేసు నమోదు చేశామంటూ AP CID వివరణ ఇచ్చింది. ఈ కేసుకు సంబంధించి ఈ సాయంత్రం హైదరాబాద్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ Kolikapudi Srinivasa Rao ను అరెస్ట్ చేసేందుకు AP CID ప్రత్యేక బృందం హైదరాబాద్కి తరలివచ్చింది. ఎనిమిది మంది cid అధికారులు నల్గొండలోని అపర్ణ సైబర్ లైఫ్ గేటెడ్ కమ్యూనిటీలో ఉండే Kolikapudi Srinivasa Rao నివాసానికి చేరుకున్నారు. Kolikapudi హైదరాబాద్లో అందుబాటులో లేరంటూ Kolikapudi Srinivasa Rao సతీమణి చెప్పినా వినలేదు. అప్పటికే ఆఫీసులో ఉన్న Kolikapudi భార్యని ఇంటికి రావాలని, Kolikapudi సమాచారం చెప్పాలని AP CID అధికారులు ఒత్తిడి చేశారు. ఇంట్లో పాప కేర్ టేకర్ మాత్రమే ఉన్నారంటూ తాను చెప్పినా కూడా cid అధికారులు వినలేదంటూ Kolikapudi భార్య ఆవేదన వ్యక్తం చేశారు. Kolikapudi Srinivasa Rao ఉంటున్న అపార్ట్మెంట్లోకి ఎలాగైనా వెళ్లాలంటూ cid బృందం ప్రయత్నించింది. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కాగా అపార్ట్మెంట్ ఫ్లోర్లోకి వచ్చినటువంటి cid బృందం Kolikapudi Srinivasa Rao కోసం వేచి చూస్తుంది. ఈ రోజు ఎలాగైనా సరే ఆయన్ను అరెస్ట్ చేయాలంటూ AP CID అధికారులు ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. Kolikapudi శ్రీనివాస్ కోసం cid అధికారులు ఎందుకు వచ్చారన్న విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ అనే సమాజానికి పంటకు పట్టిన చీడ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అంటూ ఆయన తల నరికి ఎవరైనా తెస్తే నేను కోటి రూపాయలు ఇస్తా అంటూ అమరావతి పరిరక్షణ సమితి అధ్యక్షులు Kolikapudi Srinivasa Rao ఒక న్యూస్ ఛానల్ డిబేట్లో వ్యాఖ్యలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మ ఆంధ్రప్రదేశ్ డీజీపీని రెండు రోజుల క్రితం కలిసి Kolikapudi Srinivasa Rao పై ఫిర్యాదు చేశారు. rgv తెరకెక్కించిన వ్యూహం సినిమా విడుదల సమయంలో Kolikapudi Srinivasa Rao ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇదే ఇప్పుడు వివాదానికి కారణమైంది.
ఈ అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్, శ్రీనివాసరావును అరెస్ట్ చేసేందుకు cid అధికారులు వారి ఇంటి వద్ద వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి శ్రీనివాసరావు ఎక్కడున్నారనే వివరాలు ఏమైనా తెలుస్తున్నాయా? అలాగే cid అధికారులు ఎందుకు అంత ఫోర్స్ఫుల్గా అక్కడ యాక్ట్ చేయాల్సి వస్తుంది వారి ఇంటి దగ్గర? వారి సతీమణి ఏమంటున్నారు?
ఎస్ నందు, అయితే అమరావతి పరిరక్షణ సమితి శ్రీనివాస్ మాత్రం cid అధికారులు ఎనిమిది బృందాలతో ఎనిమిది మంది సభ్యులైనటువంటి బృందాలతో ఈ రోజు ఉదయం నుండి ఆయన యొక్క ఇంటి లింగంపల్లి దగ్గర ఉన్నటువంటి నల్లగొండ ఒక అపార్ట్మెంట్ లో శ్రీనివాసరావు ఉంటున్నారు. అయితే అరెస్ట్ చేసే దిశగా అయితే అయితే cid పోలీసులు అయితే ఉదయం చేరుకున్నారు. అయితే శ్రీనివాస్ ఆ క్రమం లోపల శ్రీనివాస్ ఇంట్లో లేకపోవడం చేత అయితే వాళ్ళ భార్య డ్యూటీకి వెళ్ళిన సమయంలో వాళ్ళ భార్యకు ఫోన్ చేసి ఆ శ్రీనివాసరావు ఆచూకీ చెప్పాలి అంటూ నోటీసులు ఇవ్వడానికి ఎవరైతే cid అధికారులు ఉన్నారో నోటీసులు ఖచ్చితంగా కుటుంబ సభ్యులకు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి కుటుంబ సభ్యులు ఆ నోటీసులు వాళ్ళ భార్యకి వస్తే వాళ్ళ భార్య డ్యూటీలో ఉన్న సందర్భంగా ఇంట్లో ఎవరు లేరని చెప్తే కూడా వినకుండా అక్కడే ఉన్నాడు. అయితే ఈ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఈ శ్రీనివాస్ ఇంతకు ముందు rgv పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే rgv తల నరికి తెస్తారో కోటి రూపాయల ఇది కానీ చెప్పేసి ఒక ఓపెన్ ఛాలెంజ్ చేసిన నేపథ్యంలో అయితే rgv ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ఒక ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే ఇప్పుడు cid అధికారులు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర అయితే అరెస్ట్ ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో రావడం చేత అయితే rgv ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద ఆయన పైన కేసు కూడా నమోదు చేసినట్టు తెలుస్తుంది. అయితే one fifty three A, five zero five, five zero six, read with one fifteen, one nineteen, అయితే టూ ట్వంటీ బి ఐపీసీ సెక్షన్ల కింద ఈయనకి అయితే కేసులు కూడా నమోదు చేశారని చెప్పాలి. ప్రాణభయంతో rgv తమకు ఫిర్యాదు చేశాడని అందులో భాగంగానే కేసు నమోదు చేశామంటూ కూడా పోలీసులు తెలుపుతున్నారు.
అంటే Kolikapudi Srinivasa Rao భార్య అక్కడ కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. బలవంతంగా వీరి ఇంట్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, పాప కేర్ టేకర్ మాత్రం ఇంట్లో ఉన్నారని చెప్పినా కానీ వినట్లేదు అంటూ కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆవిడ వెర్షన్ ఎలా ఉంది?
నందు, ఈమె ఉదయం డ్యూటీకి వెళ్ళిన క్రమం లోపల ఇంట్లో ఎవరు లేని సమయంలో కేర్ టేకర్ చిన్న పాప మాత్రమే ఇంట్లో ఉన్నారు. ఈమె ఉదయం డ్యూటీకి వెళ్ళింది. అయితే నిన్నటి నుండి శ్రీనివాసరావు లేడు అని అయితే ఆమె చెప్తుంది. ఎక్కడ వెళ్ళాడో తెలియదు అనే దాంతో చెప్తే కూడా అధికారులు ఖచ్చితంగా లోపల ఉన్నారు అనే ఉద్దేశంతోనే అధికారులు అయితే అక్కడే ఉన్నారు. ఆమె ఆమె పైన ఒత్తిడి కూడా తీసుకుని రావడం జరిగింది. ఉదయం నుండి ఆమెకు ఫోన్ కాల్స్ వరుసగా ఫోన్ కాల్స్ కూడా చేస్తూ ఉన్నారు అనే తెలుస్తుంది. అయితే ఆచూకీ చెప్పాలి, లేదంటే ఈ యొక్క నోటీసులు అందుకోవాలి అనే ఉద్దేశంతోనే cid అధికారులు అయితే అక్కడ ఉన్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ ఇంట్లో కూడా ఉంటే శ్రీనివాసరావు ఒకవేళ లేదంటే హైదరాబాద్ నగరంలో ఇంకెక్కడన్నా తన బంధువుల దగ్గర కానీ ఎక్కడన్నా కానీ ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి అనే ఉద్దేశంతోనే cid అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. నందు.
Right, thank you Praveen.
Kolikapudi Srinivas గారి మీద ఒక అనైతికుడు, అంటే చెప్పాలంటే ఒక పిచ్చివాడు అనమాట, ఒక కంప్లైంట్ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్ డిఐజీ గారికి. ఆ బేసిస్ మీద ఇక్కడ cid వాళ్ళు రావడం జరిగింది. సో Kolikapudi గారు ఇక్కడ లేరు, ఆయన అవైలబిలిటీలో లేరు. cid వాళ్ళు వచ్చి ఇక్కడ కొంచెం నానా బీభత్సం చేసి కొంచెం లోపలికి వెళ్ళి చొచ్చుకొని పోయి అక్కడ చిన్నపిల్లలు చిన్నపిల్ల ఉంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ కేర్ టేకర్ని కొంచెం భయభ్రాంతులు చేశారు. అది చాలా తప్పు. ఏదన్నా ఏదన్నా ఉంటే చట్టపరంగా డిసిషన్స్ తీసుకొని చట్టపరంగా చేయమని చెప్పి చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉండేది అంబేద్కర్ రాజ్యం, అక్కడ రాజారెడ్డి రాజ్యం కాదండి. సో Kolikapudi గారు అవైలబిలిటీ ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి సారికి చేయాల్సిన ప్రాసెస్ ఏదైనా ఉంటే, లీగల్ ప్రాసెస్ ఏదైనా ఉంటే చేసుకోమని చెప్పండి. కానీ ఇలా ఆయన లేనప్పుడు వచ్చి భయభ్రాంతులు చేయడం చాలా చాలా తప్పండి.
ప్రజలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బాగుండాలని ఆయన కోరుకుంటున్నవారు కాబట్టి ఆయనకి సపోర్ట్గా మేమందరం కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, Kolikapudi శ్రీనివాస్ గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ని మేమందరం కూడా సమర్థిస్తున్నాం. మాతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మీరందరూ కూడా ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? మా అందరినీ అరెస్ట్ చేసి మా అందరికీ లీగల్ నోటీస్ ఇవ్వడం కాదు, ఇలాంటి దిక్కుమాల సినిమాలు తీసినటువంటి ఆ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మని బొక్కలో వేసి సిక్స్
అదే రామ్ గోపాల్ వర్మ ఫిర్యాదు చేసిన కేసు పైన ఆయన విచారణ పిలుస్తున్నాం.
సార్, మీరు ఎప్పుడు రమ్మన్నారు ఎక్కడికి సార్?
మూడో తేదీ రమ్మన్నారు.
ఏపీ గుంటూరు cid కార్యాలయం.
గుంటూరు గుంటూరు రమ్మని నోటీస్.
ఈ కేసులో మా హస్బెండే డీజీపీ గారిని అపాయింట్మెంట్ అడిగారు. అపాయింట్మెంట్ అడిగి ఆయన వర్షన్ ఏదో ఆయన చెప్తాను అన్నారు. అయినా కానీ డీజీపీ గారు ఇప్పటి వరకు మా హస్బెండ్కి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇవ్వకుండా ఇలా నోటీసులు పంపారు.
ఇప్పుడు మీరు దీనికి అటెండ్ అవుతున్నారా మ్యామ్? దీనికి నోటీస్కి మీరు?
జనవరి మూడో తారీఖున గుంటూరు ఆరో ఆఫీస్ cid ఆఫీస్లో మా హస్బెండ్ అటెండ్ అవుతారండి. ఆ నోటీస్లో సిఆర్పిసి సెక్షన్లో నాలుగు ఫార్టీ వన్ వన్ కింద సెక్షన్లు one fifty three A, five nought five two, five zero six, one nought nine, one twenty B I P C కింద వేశారండి కేసు. మా హస్బెండ్ వెళ్ళి అటెండ్ అవుతారు మూడో తారీఖున. ఫర్దర్ ఆయన.